హలో ఫ్రెండ్స్, శుక్రవారం రోజు మా ఇంట్లో నేను జరుపుకున్న వరలక్ష్మి వ్రతంని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఈ పూజ అయితే జరుపుకుంటాము. ఈసారి కూడా ఇష్టంగా మనస్ఫూర్తిగా ఈ పూజ అయితే చేసుకున్నాను. ఉదయాన్నే లేవగానే తలంటు స్నానం చేసుకొని 9 రకాల నైవేద్యాలతో ఎన్నో పూల అలంకరణలతో ఈ పూజ అయితే బాగా చేసుకున్నానండి. నాకెందుకో ప్రతి ఏడాది నాకు అమ్మ ఆశీర్వాదం ఖచ్చితంగా దక్కుతుంది. ఈసారి కూడా 8 మంది అష్టలక్ష్ములు వచ్చినట్టు మా ఇంటికి ఒకటేసారి రావడం, వాళ్ళతో ఆశీర్వాదం తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. చాలా సంతోషం వచ్చింది. ఈ సంతోషంలో ఏడుపు కూడా వచ్చేసిందండి. అంత బాగా ఈ పండగ అయితే చేసుకున్నాను. ప్రతి సంవత్సరం ఈ పూజ చేసుకున్నప్పుడల్లా మా ఇంటికి 9 మంది కానీ, 8 మంది కానీ, 11 మంది కానీ ముత్తైదులు వచ్చి ఒకటేసారి నాకు ఆశీర్వాదం దక్కుతుందండి. నాకు నిజంగా అమ్మవార్లే వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎంతో నమ్మకంగా చేసుకుంటాను కాబట్టి ప్రతి సంవత్సరం ఆ తల్లి ఆశీర్వాదం నాకు దక్కుతుంది. వచ్చిన ముత్తైదులందరూ పూజ అయితే చాలా బాగా చేసావు ప్రమీల అని చెప్పారు. నాకైతే ఎంతో సంతోషంగా అనిపించింది. ఆ తల్లి ఆశీర్వాదం మీకు కూడా దక్కాలని, మీరు కూడా ఫ్యామిలీతో అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.